జనసేన కార్యాలయంలో వరలక్ష్మి వ్రతం. నెల్లూరు నగరంలోని జనసేన పార్టీ సిటీ కార్యాలయంలో నగర అధ్యక్షులు సుజయ్ బాబు ఆధ్వర్యంలో వీర మహిళలు వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ తమ నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో ఉండాలని, అలాగే ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలని, కేంద్రంలో కూడా చక్రం తిప్పాలని ఈ వ్రతం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిటీ, నెల్లూరు జిల్లా రాష్ట్ర వీర మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు శ్రావణ మాసం 4వ శుక్రవారాన్ని పురస్కరించుకుని ఈరోజు నెల్లూరు నగర మరియు జిల్లా రాష్ట్ర వీర మహిళలచే ఈరోజు నగర కార్యాలయంలో వరలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠించుకుని ఈరోజు ఇక్కడ వరలక్ష్మి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆయన పరిపాలనలో ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో అత్యున్నత స్థాయి పదవులకు వెళ్ళాలని, రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా అత్యున్నత స్థానానికి ఆయన చేరుకోవాలని చెప్పి ఈరోజు జనసేన వీర మహిళలందరూ ఇక్కడ కూర్చొని కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సైతం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, మరియు రానున్న రోజుల్లో ఇంకా కూటమి ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి ఫలాలు పేద ప్రజలకు అందించడంలో సఫలీకృతమైన మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో అభివృద్ధి ఫలాల్ని ప్రజలకు అందించాలని చెప్పి అమ్మవారిని అందరం మనస్ఫూర్తిగా కోరుకుని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్న సంవత్సరానికల్లా ఇంకా ఎన్నో పెను మార్పులు వచ్చి ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి పారదర్శకతకి, పవన్ కళ్యాణ్ గారి పరిపాలనలో ఒక మార్కు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు మరియు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై జనసేన.